ఆనంద్ ఆనంద్ రే ఆనంద్ లేవరా నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు ఎవరు ఎవరో ఫారిన్ పిల్ల జెసికా అంట జసికానా మీ ఫ్యామిలీ ఎక్కడ ఉన్నారు ఫ్రెంచ్ కాలనీలో అంకు ఫ్రెంచ్ కాలనీలోనా మరి నేటివ్ కేంబ్రిడ్జ్ అంకు హార్ కేంబ్రిడ్జ్ ఫ్రెంచ్ సూపర్మా సూపర్ హై హై

మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటాయన్నట్టు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు అంటే ఏంటి అంకుల్ మీకు మీనింగ్ నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత ముందు వెనక ఏం రాదున స్ట్రైట్ గా వచ్చేస్తుంది టపా అలా రాస్తారా అదేమైనా ఇలాంటి పనికి మను రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి ఉంటాడురా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో Teliyado ante stress disco kandi uncle. Leda ma, naag telsi yadina agteliyekunda bondato. It's okay uncle. Under ke ani alla telustai. Di nigarantiyokat theory kudandi. Uh, theory? Eh, theory It's okay uncle. Please leave it. Ha ha, maan No japama. Matam four types of people unter uncle. First one, known known. Ah. Walakitelus na na veshem, walakitelus.

జెసిక మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ అంకుల్ ఓకే మా ఓకే నేను అన్నో నన్నోనా ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసో సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే లే మన అంకులే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావరా సండే లంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటేనే వస్తాను ఓకే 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 యా అంకుల్ లోపల ఉన్నాడో ఏంటో ఇప్పుడే రానా బామ్మగారు నమస్కారం మీ నాన్న లేరు కదా మంచిదే టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు బామ్మగారు ఐఎమ్ ఆనంద్ జసిక కొలీగ్ జసిక చెప్పింది మీ గురించి కూడా జసిక చాలా చెప్పింది బామ్మగారు అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమాబమ్మా నేను ఇంగ్లండ్లో పుట్టాను అందరిలాగే అదే నా అనుకున్నాను కానీ ఒకరోజు దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై ఓకే

జెసికా అంటే కూడా ఇష్టమా లవ్ విత్ ఇష్టమాత్ పా సటన్గా అడిగేసరికి ఆవిడకేం ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ ఏదో చెప్పేశాను యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు What is your answer then? నేనేమీ రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు చేయట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు <laughs> you are crazy, Anand. <laughs> Just like Frank. You should definitely talk to him. No, Anand, Frank is a man who is a man. మరి ఇప్పుడు ఎందుకు ఆడి గురించి మాట్లాడుతున్నావు యు షుడ్ डेफिनेटली టాక్ టు హిమ్ నేను ఎందుకు ఆడితో మాట్లాడాలి ఆ నాకు మామ బావ నేను ఎందుకు మాట్లాడాలి నో అన్న తనకి మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది ఐ థాట్ ఇట్ వుడ్ బి గ్రేట్ ఇఫ్ యు కంగ్రాట్యులేట్ హిమ్ ఫ్రాంక్ యా మన ఫ్రాంక్ మ్యారేజ్ ఆ ఫోన్ కొట్టాని వీడియో కాల్ పెట్టి నేను మాట్లాడకపోతే ఓటు మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే ఎలా ఫ్రాంక్ ఉన్నవరా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ యుడి మై బులేషన్ మ్యారేజ్ ఫర్ యూ యూ మేడ్ మై డే లవ్ యూ లవ్ యూ లవ్ యూ నీకే